నమస్తే, welcome to TholiVartha. ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది యమున.
మనందరి లక్ష్యం ఒకటే కావాలి. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. మహబూబ్ నగర్ విద్యానిధికి భారీ విరాళం ఇచ్చిన మహబూబ్ నగర్ TNGO సంఘ సభ్యులు. తెలంగాణ రాష్ట్రానికి మనం ఆదర్శంగా నిలవాలి. మహబూబ్ నగర్ విద్యానిధి ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు వరం. వివిధ రంగాల్లో ప్రజలకు సేవ చేస్తున్న మన అందరి లక్ష్యం ఒక్కటే కావాలని, అది మహబూబ్ నగర్ అభివృద్ధి అయి ఉండాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు జరిగిన ఓ కార్యక్రమంలో మహబూబ్ నగర్ విద్యానిధికి టీఎన్జీఓఎస్ ఆధ్వర్యంలో పది లక్షల రూపాయల భారీ విరాళాన్ని ఎమ్మెల్యే సమక్షంలో టీఎన్జీఓ నాయకులు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయికి అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఇది గొప్ప మార్పని నేను భావిస్తున్నానని, పేద విద్యార్థుల కోసం సమకూర్చే విద్యానిధి అనే యజ్ఞంలో మీరు భాగస్వామ్యం కావడం సంతోషంగా ఉందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు శివేంద్ర ప్రతాప్, మోహన్ రావు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, D C C ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, టీఎన్జీఓ అధ్యక్షులు రాజీవ్ రెడ్డి, కార్యదర్శి చంద్రనాయక్, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
సంవత్సరం జనవరి మాసంలో మహబూబ్నగర్ విద్యానిధి అని చెప్పి ఒక ఆలోచన చేసి గౌరవ కలెక్టర్ గారితో సంప్రదించిన తర్వాత విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావడానికి ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న మన చిన్నారుల చదువులో కానీ, వాళ్ళ స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ, చదువు చెప్పే విధానంలో కానీ మార్పులు తీసుకురావాలా, గవర్నమెంట్ పాఠశాలలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ను అభివృద్ధి చేసుకోవాలా, స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్లో వాళ్ళు పాల్గొనేటట్టుగా ప్రేరణ వాళ్ళు పొందేటట్టు చేయాలా, ఇట్లా అనేక కార్యక్రమాలతోటి ఒక నిధిని ఏర్పాటు చేసుకొని ఆ మహబూబ్నగర్ విద్యానిధి పేరు మీద పారదర్శకంగా ఖర్చు పెట్టాలని ఒక ఆలోచన చేసినాం. ఈ ఆలోచన మొదలైనప్పటి నుంచి ఎంతోమంది దాతలు ముందుకొచ్చి ఆ విద్యానిధికి కలెక్టర్ గారికి ఆ డబ్బులు ఇస్తూ ఉన్నారు. చెక్కు రూపేనా లేదా క్యాష్ ఇస్తే ఆ చలాన్ తీసుకెళ్ళి బ్యాంకులో కట్టడం లేదా డీడీలు ఇవ్వడం. దీంట్లో ఈ పట్టణంలో ఉన్న వ్యాపారస్తులు కావచ్చు, ఇండివిజువల్స్ కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, ఇట్లా అనేక మంది ఈ విద్యానిధికి డొనేషన్ రూపంలో ఇస్తూ ఉన్నారు. దాంతోపాటుగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా గౌరవ ఎస్పీ గారి నేతృత్వంలో వారు కూడా మూడు లక్షల రూపాయలు ఈ విద్యానిధికి సమకూర్చడం జరిగింది. ఇప్పుడు ఈరోజు చాలా పెద్ద ఎత్తున టీఎన్జిఓ జిల్లా శాఖ ఆధ్వర్యంలో రాజీవ్ రెడ్డి గారు దాని అధ్యక్షులు, చంద్రనాయక్ గారు దాని జనరల్ సెక్రటరీ, వీరు ముందుండి ఈ మహబూబ్నగర్ విద్యానిధి మనవంతు చేయూత మనం ఇవ్వాలి అని చెప్పి జిల్లా వ్యాప్తంగా ఉన్న టీఎన్జిఓలో ఉన్న అనుబంధ సంఘాలన్నీ అందరినీ కూడా మాట్లాడి దాదాపుగా రెండు వందల మందితోటి ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పది లక్షల రూపాయల పై చిలుకు ఈరోజు విద్యానిధికి అందజేయడం జరిగింది. ఇది ఒక పెద్ద మార్పుగా నేను భావిస్తూ ఉన్నా. ప్రభుత్వ ఉద్యోగులు కూడా వాళ్ళకి ఎన్నో డిమాండ్స్ ఉంటాయి ప్రభుత్వం తరఫున రావాల్సినవి. ఆ సంఘాలు డిఏల కోసమో, ఇంక్రిమెంట్ల కోసమో, ఫిట్మెంట్ల కోసమో సంఘాలు ఉంటాయి, దానికి అధ్యక్షులు పనిచేస్తారు. కానీ వాటి అన్నిటినీ పక్కన పెట్టి మన పేద విద్యార్థుల కోసం ఒక నిధిని సమకూర్చే ఓ యజ్ఞంలో వాళ్ళు భాగస్వాములు అయ్యిండ్రు. దాదాపుగా అన్ని సంఘాల నుంచి కూడా వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళ నుంచి ఈ డొనేషన్స్ విరాళాలు తీసుకొని మొత్తం కూడా ఒక దగ్గరకు చేసి పది లక్షల రూపాయల దాకా ఈరోజు చెక్ రూపంలో మా ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇది ఒక మంచి పరిణామం. నేను మహబూబ్నగర్ ప్రజలకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటి అంటే, మొత్తం సంవత్సరంలో మనకు వచ్చే ఒకరోజు ఆదాయాన్ని మన పేద పిల్లల చదువు కోసం మనము వెచ్చిస్తే ఒక తరాన్ని మనం బాగు చేసినట్టు అవుతుంది. వాళ్లకు మంచి విద్యాబుద్ధులు చెప్పించడానికి వీటిని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. అలాగే నేను కూడా నాకు వచ్చే శాలరీ అలవెన్స్ కాకుండా నాకు వచ్చే శాలరీ దాదాపు లక్ష రూపాయలు ఉంటుంది. ప్రతి నెల కూడా లక్ష రూపాయలు నేను వచ్చి కలెక్టర్ గారికి ఇస్తూ ఉన్నాను. నేను ఇస్తూనే మిగతా వాళ్ళు ఒకరోజు జీతాన్ని ఈ విద్యానిధికి ఇవ్వాలని చెప్పి నేను అందరికీ అప్పీల్ చేస్తూ ఉన్నాను. ఈరోజు మన టీఎన్జిఓ మొత్తం సభ్యులందరూ కూడా పది లక్షల రూపాయలు ఇవ్వడం, ఈ మహబూబ్ నగర్ విద్యానిధికి, ఈ విద్యానిధి ద్వారా చేసే అన్ని కార్యక్రమాలకి ఒక పెద్ద తోడ్పాటును అందించిన వారు వాళ్ళు నిజంగా. కాబట్టి వాళ్లకు మహబూబ్ నగర్ చిన్నారుల తరఫున, ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థుల తరఫున, వాళ్లకు పాఠాలు చెప్పే టీచర్స్ తరఫున, అలాగే సమాజంలో మంచి పెరగాలి అని కోరుకునే అందరి వ్యక్తుల తరఫున వాళ్లకు ఈ గొప్ప కార్యక్రమం చేసినందుకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.